నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. ఇండియా కూటమి పరిస్థితి బాగుపడుతుందా? ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, ఆదివారం నాడు రామ్లీలా మైదానంలో ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్న అన్ని పార్టీలు కలిపి అరవింద్ కేజ్రీవాల్కి మద్దతు తెలిపాయి. అరవింద్ కేజ్రీవాల్ పట్ల కేంద్ర ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తోందని, కావాలని తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టింది అని ఆరోపణల మీద ఆరోపణలు అందరూ చేశారు. ఈ సమావేశంలో అన్ని ప్రముఖ పార్టీలకు చెందిన నాయకులందరూ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, ప్రియాంక అండ్ ముఫ్తీ, ఇది ఎక్కడి నుంచి, జమ్మూ కాశ్మీర్ నుంచి, అలాగే తమిళనాడు వాళ్ళు, then Akhilesh Yadav, Tejaswi Pratap Yadav, ఇలాగ అన్ని పార్టీల వాళ్ళు వచ్చి అక్కడ మాట్లాడారు. Even representative from West Bengal Trinamool Congress వాళ్ళు కూడా మాట్లాడారు. వీళ్ళంతా ఏమిటంటే అరవింద్ కేజ్రీవాల్కి మద్దతు చెప్తూ, అరవింద్ కేజ్రీవాల్ లాగా కేంద్రం నుంచి ఇబ్బంది పడుతున్న అన్ని పక్షాలను ఒక వేదిక మీద తీసుకొచ్చి తమ సాలిడారిటీ ప్రకటించారు. గుడ్, ఇది చాలా మంచి పరిణామం, ఏం డౌట్ లేదు. అయితే సరిగ్గా ఢిల్లీలో సమావేశం జరుగుతున్న, అంటే దీని అఖిలపక్ష సమావేశం కదా, ప్రతిపక్ష కూటమి సమావేశం, ఇండియా కూటమిలో ఉన్న భాగస్వాముల సమావేశం జరుగుతున్న క్రమంలోనే సుమారుగా అదే సమయంలో కానీ 1-2 గంటలు అటు ఇటుగా వెస్ట్ బెంగాల్లో ఒక సమావేశం జరిగింది. దాంట్లో మమతా బెనర్జీ, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు, ఆవిడ మాట్లాడింది. ఆవిడ ఏమంటుందంటే, వెస్ట్ బెంగాల్లో వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, చూడండి రెండు ఇంపార్టెంట్ భాగస్వాములు. దీంట్లో ఈ కూటమిలో, ఇండియా కూటమిలో ఇంపార్టెంట్ భాగస్వాములు, లెఫ్ట్ వాళ్ళ రోల్ లెఫ్ట్ వాళ్ళది, కాంగ్రెస్ రోల్ ఇంకా పెద్దది కంపేర్ టు, ఎందుకంటే అన్ని చోట్ల అన్ని పార్టీలని, స్థానిక పార్టీలని గుచ్చి ఒకచోట చేర్చే ప్రయత్నిస్తుంది కాంగ్రెస్. ఈ రెండు పార్టీలు కలిపి తమ రాష్ట్రంలో బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నాయి. సో మీరు ఈ రెండు పార్టీలకు ఓటు వేస్తే అది అల్టిమేట్గా బీజేపీకి వెళుతున్నట్టు లెక్క. సో మీరు ఈ రెండు పార్టీలకు ఓటేయకండి అని చెప్పి ఆమె అప్పీల్ చేసింది. And see the I mean the way she spoke, ఆమె ఏమీ దాచుకోవట్లేదు. అండ్ మమతా బెనర్జీకి కాంగ్రెస్ పట్ల ఎటువంటి సానుకూల అభిప్రాయం లేదు. తన అవసరం కోసము కాంగ్రెస్తో అవసరమైనప్పుడు కలుస్తుంది, కానీ ఆమె ఇంతకుముందు బీజేపీతో కూడా కలిసింది, అది కూడా మనకు తెలుసు. సో అవసరం మేరకు ఆమె తన విధానాలు మార్చుకుంటుంది. Yes, okay, right, it is ఎవరి పార్టీ పాలసీ వాళ్ళది, ఆ పార్టీ పాలసీ గురించి మనం మాట్లాడుకోకర్లా. కానీ ఒకవైపు ఐక్యతా ప్రయత్నాలు ఢిల్లీలో జరుగుతుంటే మరొక వైపు వెస్ట్ బెంగాల్లో కూర్చుని అదే ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళని వీళ్ళు నమ్మదగ్గ మనుషులు కాదు, వీళ్ళు ప్రధాన పార్టీతో, ఇది అధికారంలో ఉన్న ప్రధాన పార్టీతో కుమ్మక్కయ్యారు అని చెప్పి ఆమె చెప్పడం సంథింగ్ it is fishy ఒకటి. రెండోది, ఇటువంటి పరిస్థితి మిగిలిన రాష్ట్రాల్లో కూడా వస్తుందా? ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు సరే మీకు నెక్స్ట్ మంత్ ఈ నెల నుంచి స్టార్ట్ ఈ నెల దీని నుంచి స్టార్ట్ అవుతున్నాయి వరుస. ఓకే, ఒక్కొక్క చోట ఒక్కొక్క సిరీస్లో ఒక్కోలా జరుగుతుంటాయి, రైట్. కానీ ఏం జరుగుతుంది, క్రమంగా ఎన్నికల ఇది దగ్గరకు వచ్చేసరికి కాంగ్రెస్తో జత కడుతున్నాము, కాంగ్రెస్ కూటమిలో ఇండి కూటమిలో ఉన్నాము అని చెప్పి చెప్తున్న పార్టీల నాయకులు తమ తమ రాష్ట్రాల్లో కాంగ్రెస్ని పూర్తిగా ఐసోలేట్ చేసే ప్రయత్నం కానీ, కాంగ్రెస్ అనుకున్న విధంగా లబ్ధి పొందకుండా చేయడం కానీ, ఎయిదర్ వే దాన్ని ఎలా తీసుకున్నా పర్వాలేదు. కానీ అయితే కాంగ్రెస్ని పూర్తిగా వీక్ చేసి అక్కడ తాము బలపడాలి, లేదా కాంగ్రెస్కి అనుకున్న లబ్ధి జరగకుండా వేరే ఇది జరగాలి అనే యాంగిల్లో ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతోంది. మరికొద్ది రోజుల్లో I think మిగిలిన చోట్ల కూడా ఇటువంటి పరిస్థితులు మనం చూస్తామని అనిపిస్తుంది. మీ అవధాని.